Pen drives అనేది మనం చాలా ఎక్కువగా వాడుతూ ఉన్నాం. ఒక కంప్యూటర్ నుంచి ఒక కంప్యూటర్ డేటాను కాపీ చేసి వెళ్ళడానికి పెన్ డ్రైవ్స్ రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉన్నాం. సో పెన్ డ్రైవ్స్ ద్వారా మనకు డిఫరెంట్ డిఫరెంట్ వైరస్లు వస్తూ ఉంటాయి. అవి మన కంప్యూటర్లో ఫోల్డర్ ఆప్షన్స్ని పనిచేయకుండాను, అలాగే రిజిస్ట్రేటర్ను పనిచేయకుండాను, గ్రూప్ పాలసీ ఎడిటర్ను పనిచేయకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తూ ఉంటాయి. ఇక్కడ యాక్చువల్గా ఇలాగ మీకు ఏదైనా పెన్ డ్రైవ్ ద్వారా అంటే EXE files open కాకుండా లేదా మై కంప్యూటర్లో ఓపెన్ విత్ అని చెప్పేసి ఆప్షన్ వస్తూ ఉన్నా కానీ ఇలా రకరకాల పెన్ డ్రైవ్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు 7 క్విక్ ఫిక్స్ అని గూగుల్లో వెతికేసి ఇక్కడ నేను సాఫ్ట్పీడియా వెబ్సైట్ నుంచి దాన్ని డౌన్లోడ్ చేస్తూ ఉన్నాను. సో డౌన్లోడ్ అనే బటన్ ప్రెస్ చేసి దీని ద్వారా మనం ఈ పర్టికులర్ చిన్న ఫ్రీ టూల్ ద్వారా చాలా ఈజీగా ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవచ్చు. సో డౌన్లోడింగ్ అనేది స్టార్ట్ అయ్యింది. జస్ట్ ఇది 1.46 MB size ఉన్న ఫైలు. స్టార్ట్ డౌన్లోడ్ అనే బటన్ ప్రెస్ చేసేసి దాన్ని డౌన్లోడ్ చేద్దాం. డౌన్లోడింగ్ పూర్తయిన తర్వాత ఓపెన్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక మనకు ఆ software 7 quick fix setup wizard అని వచ్చింది. నెక్స్ట్ I accept అంటే అగ్రిమెంట్ అంటే లైసెన్స్ అగ్రిమెంట్ని I accept చేస్తున్నాం. నెక్స్ట్ అనే బటన్ ప్రెస్ చేసి ఇక్కడ బాబిలోన్ చర్చి టూల్ బార్ అనేది వస్తూ ఉంది. సో అది మనకు అవసరం లేదనుకుంటే కనుక టిక్కులు తీసేసి నెక్స్ట్ అనే బటన్ ప్రెస్ చేసేసి నెక్స్ట్ అనే బటన్ ప్రెస్ చేసేసి దాని ఇన్స్టలేషన్ అనేది కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. సో డెస్క్టాప్ మీద ఒక షార్ట్ కట్ క్రియేట్ అయ్యే విధంగా సెట్ చేస్తున్నాను. నెక్స్ట్ అనే బటన్ ప్రెస్ చేసి ఫైనల్గా ఇన్స్టాల్ అనే బటన్ ప్రెస్ చేసేసి ఇక్కడ లాంచ్ 7 క్విక్ ఫిక్స్ అనే దాన్ని క్లిక్ చేస్తే కనుక ఇక్కడ కొన్ని స్టార్టప్ టిప్స్ అవైలబుల్ అవుతూ ఉంటే దాన్ని క్లోజ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, పెన్ డ్రైవ్ ద్వారా వచ్చే virus వలన టాస్క్ మేనేజర్లో పనిచేయకపోయినా, ఫోల్డర్ ఆప్షన్స్ పనిచేయకపోయినా, అలాగే టాస్క్ బార్ ప్రాపర్టీస్ పనిచేయకపోయినా, రిజిస్ట్రేటర్ పనిచేయకపోయినా, కంట్రోల్ ప్యానల్ పనిచేయకపోయినా ప్రతి దానికి ఇక్కడ మనకు ఒక సొల్యూషన్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎనేబుల్ రిజిస్ట్రేటర్ దాన్ని టిక్ చేస్తే కనుక ఫిక్స్ అప్లైడ్ అని చెప్పేసి వచ్చింది. సో స్టార్ట్ మెనూ రన్లో రెజిట్ అని కొడితే కనుక మనకి రిజిస్ట్రేటర్ అనే ప్రోగ్రామ్ అనేది అప్పటి వరకు ఒకవేళ పనిచేయకపోతే కనుక పనిచేస్తుంది. ఇలాగ different different configuration settings enable disable అని చెప్పేసి కనపడుతూ ఉంటాయి వైరస్ల వలన క్రియేట్ అయినాయి. అలాగే మనకి రీస్టోర్ మిస్సింగ్ స్టఫ్ అని ఇప్పుడు DVD drive కనపడకపోవడం లేదా ఏరో గ్లాస్ ఫంక్షన్ పనిచేయకపోవడం, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ అడిషనల్ ఆప్షన్స్ కూడా మనకి అవైలబుల్ అవుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ చూడండి, పెర్ఫార్మెన్స్ అనే సెక్షన్లో ఒకవేళ సిస్టమ్ స్లోగా షట్ డౌన్ అవుతుంటే దాన్ని ఫిక్స్ చేయడం, మెనూ డిలే అనేది చాలా స్లోగా ఉంటే కనుక అంటే స్టార్ట్ మెనూ డిలే కానీ లేకపోతే డిఫరెంట్ మెనూస్ డిలే దాన్ని ఫిక్స్ చేయడం, అలాగే ట్యాబ్ ఇష్యూస్, ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్లో 8 ఇలాంటి వాడుతుంటే ట్యాబ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సెట్టింగ్స్ మనకి ఈజీగా సాల్వ్ చేసుకునే ప్రాబ్లమ్స్ అనేది ఇక్కడ ఒకే ఇంటర్ఫేస్లో అవైలబుల్ అవుతూ ఉంటున్నాయి. అలాగే ఒకవేళ డివిడీస్ని యాక్సెస్ చేయలేకపోతే కాంట్ యాక్సెస్ డివిడి అని చెప్పేసి అని, అలాగే విండోస్ ఎక్స్ప్లోర్లో ఓపెన్ చేస్తుంటే ఎర్రర్ మెసేజ్ రావడం, ఇలా డిఫరెంట్ సెక్షన్స్ కింద ట్వీక్స్ అనే సెక్షన్లో యాడ్ కాపీ టు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఫైల్ని సెలెక్ట్ చేసేసి మౌస్ రైట్ క్లిక్ చేసినప్పుడు కాపీ టు అనే ఆప్షన్ అనేది మనకి అడిషనల్గా రావాలంటే కనుక సింపుల్గా ఆ ఆప్షన్ క్లిక్ చేసేస్తే సరిపోతుంది. అలాగే యాడ్ మూవ్ టు అనే బటన్ని క్రియేట్ చేసుకోవచ్చు. యాడ్ టేక్ ఓనర్షిప్ అంటే విండోస్ 7, విండోస్ 8 ఇలా డిఫరెంట్ ఆపరేటింగ్ సిస్టమ్స్లో ఫైల్స్ ఓనర్షిప్ తీసుకోవడానికి, అడ్మినిస్ట్రేటర్ రైట్స్ ఇలాంటివి తీసుకోవడానికి మనకి ఇది యూస్ఫుల్గా ఉంటుంది. సో అలాగే అసోసియేషన్స్, ఇక్కడ మనకు చూడండి పెన్ డ్రైవ్ ద్వారా వైరస్లు వచ్చినప్పుడు ఈఎక్సీ ఫైల్స్ని డబుల్ క్లిక్ చేసేస్తే కనుక అవి ఓపెన్ అవ్వకుండా ఓపెన్ విత్ అని చెప్పేసి వస్తాయి. సో ఇక్కడ అలాంటప్పుడు మనం ఈఎక్సీ ఫైల్స్ అనే దాన్ని టిక్ పెట్టి క్లిక్ చేసేస్తే కనుక వాటి కరప్ట్ అయిన అసోసియేషన్స్ సాల్వ్ అవుతాయి. Thank you very much for watching this video. ఈ video కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు.